శ్రావణిని ఏడిపించాలని రాకేష్ ప్లాన్ చేస్తాడు కదా. ఇంకా రాకేష్ శ్రావణిని ఏడిపించినందుకు ఆర్య షాపింగ్ మాల్కి తీసుకువెళ్ళి రాకేష్ని పగ తీర్చుకోవాలి అనుకుంటాడు. ఇక పెద్దోడికి నచ్చ చెప్తాడు, ఇప్పుడు నువ్వు గొడవ పడొద్దురా, నేను వాడిని బయట చూసుకుంటాను అనేసి షాపింగ్ మాల్కి ఆర్య వాళ్ళని తీసుకెళ్తాడు. అయితే ఇక మాయ అలా ఆలోచిస్తూ సీరియస్గా టెన్షన్తో, అమ్మో నన్ను బాగా ప్రేమిస్తున్నాడు, నేను కూడా ప్రేమిస్తున్నాను అనుకుంటున్నాడు, అన్నయ్య ఏదో ఈ పెళ్లి జరగకూడదు అంటున్నాడు, ఈ శంకర్ ఏమో మొత్తం పెళ్లి జరగటానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాడు అని ఆలోచిస్తూ ఉంటుంది. అంతలో అను, జెండే అలాగే తను అక్కి ముగ్గురు వచ్చేస్తారు. రావడంతోనే ఇంకా మాయా ఏం చేస్తున్నావు అని అంటే మాయా ఏమీ మాట్లాడుతూ టెన్షన్ పడుతున్నావేంటి మాయా అని అక్కి అంటే, ఆడపిల్ల కదా పెళ్ళి అంటే అలాగే టెన్షన్ పడతారులే అని అను చెప్తుంది. ఇదిగో మాయా, ఇదిగో ఇది వర్ధన్ ఫ్యామిలీ గౌరవం అని అంటూ ఇస్తే అప్పుడు మాయా ఇలా అంటుంది, ఏంటిది అని అంటే నగలు ఇవి ఈ వంశపారపర్యంగా కోడలుగా వచ్చిన వాళ్ళకి ఇవ్వటం, ఇది ఇలాగే జాగ్రత్తగా చూసుకో, ఇంకా ఎక్కడికి వెళ్ళినా ఈ నగలే వేసుకో అని అంటే నాకు వద్దు పెళ్ళయ్యాక తీసుకుంటాను అంటే లేదు ఇప్పుడు నువ్వు తీసుకో అనేసి ఇస్తే సరే అని చెప్పేసి తీసుకుంటుంది. ఇక అక్కి కూడా ఒక నెక్లెస్ గిఫ్ట్గా ఇస్తుంది. అది చూసుకుని చాలా హ్యాపీగా ఇలా అంటూ ఉంటుంది అక్కి, చూడు ఆడపిల్ల కట్నంగా నాకు కూడా చాలా పెట్టాలి నువ్వు అని అంటుంది. ఇంకా అల్లరి పిల్ల అని అంటూ జెండే అంటాడు. ఆ తర్వాత ఇంకా అను జాగ్రత్తగా అని చెప్పేసి వెళ్ళిపోతే మాయ ఆలోచిస్తూ ఉంటుంది. జెండే ఇలా అంటాడు, ఏంటి మాయ ఏదో ప్రేమగా తీసుకోకుండా ఏదో తప్పు చేస్తున్నట్టుగా తీసుకున్నావు, అయినా నీకు బయట ఉండి శంకర్ ఆర్యవర్ధన్ ఫ్యామిలీ శత్రువుగా కంటే వర్ధన్ ఫ్యామిలీ కోడలుగా గౌరవం ఉంటుంది నీకు, ఆలోచించుకో, ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అవుతున్నావో నాకైతే తెలియట్లేదు అని అంటాడు. ఆ తర్వాత ఈ జెండే కూడా వెళ్ళిపోతాడు. మాయ ఆలోచనలో పడిపోతుంది. ఆ తర్వాత ఇంకా రాకేష్ ఇంట్లో నుంచి వీళ్ళని ఎలాగైనా గెంటేసేయాలి అని చెప్పి ప్లాన్ చేస్తాడు కదా. ఇక శ్రావణి ఫోన్ మాట్లాడుతూ ఉంటే శ్రావణి దగ్గరికి వచ్చి ఇలా అంటాడు, హలో అనేసి ఇలా అంటూ నడుము గిల్లేసరికి శ్రావణి గట్టిగా అరిచేసి ఇలా ఎగురుతుంది. అంతలో కింద పడిపోతే రాకేష్ చెయ్యి పట్టుకుని దగ్గరికి లాక్కుంటాడు. అలాగే చూస్తూ ఉంటే ఏయ్ నిన్ను ఎందుకు ఇలా చేస్తున్నావు అని అంటూ ఉంటే, అబ్బా నేనేం చేశాను, కింద పడిపోతుంటే పట్టుకున్నాను అంతే కదా, అబ్బా నీ చేతులు ఎంత సాఫ్ట్గా ఉన్నాయి, నీ బుగ్గలు ఎంత నున్నగా ఉన్నాయి అని అంటూ ఇలా రుద్దుతూ ఉంటాడు. ఇక అప్పుడే మాయా సీరియస్గా ఏయ్ ఏం చేస్తున్నావు తప్పుకో అని తిడుతూ ఉంటుంది. నేనేం చేశానమ్మా, నీ బుగ్గలు చాలా బాగున్నాయని చెప్పి ఇలా రుద్దాను అంతే కదా, ఇంకేమైనా చేశానా అని అంటూ ఉంటాడు. చూడు నువ్వు అనవసరంగా నా దగ్గరికి వస్తే ఊరుకొని చెప్తున్నా అంటే ఏం చేస్తావు, నువ్వు మా దగ్గర ఈవెంట్ కోసం పనిచేయడానికి వచ్చిన దానివి, ఉంటే ఉండండి లేకపోతే వెళ్ళిపోండి, నేను ఓనర్ని ఇలాగే చేస్తాను అని రాకేష్ అంటంతో శ్రావణి ఏడుస్తూ వెళ్ళిపోతుంది. ఓనర్ ఏంటయ్యా శం ఏంటయ్యా ఇలా చేసావు, శంకర్కి తెలిస్తే పెద్ద గొడవ జరుగుతుంది అంటే ఇంకా శ్రావణి ఏడుస్తూ వెళ్తే సంధ్య చూసి ఏంటి ఏడుస్తున్నావు అంటే ఇలా చేశాడు రాకేష్ నన్ను టీస్ చేశాడు అంటే పెద్దోడు వచ్చి అప్పుడే అడుగుతాడు, ఏమైంది, ఎందుకు ఏడుస్తుంది శ్రావణి అంటే ఇలా పెద్దోడు టీస్ చేసే రాకేష్ టీస్ చేశాడని పెద్దోడికి చెప్పడంతో రా పెద్దోడు చాలా సీరియస్గా వాడి సంగతి చెప్తానని రాడ్ తీసుకొని వెళ్తాడు కొట్టడం కోసం. ఇక కొడదామని చెప్పి ఇలా గట్టిగా ఎత్తేసరికి పక్క నుంచి ఎవరో లాగేస్తారు. అప్పుడు రాకేష్ వాళ్ళు చూసి ఏంటి ఇక్కడికి ఎవరైనా వచ్చారా ఇందాక అంటే నాకు తెలీదు అని ఓనర్ అంటాడు. సరేలే అని చెప్పి ఇంకా ఆర్య లోపలికి తీసుకెళ్ళి ఏంట్రా ఆ రాకేష్ని ఎందుకు కొడదాం అనుకుంటున్నావు అంటే అన్నయ్య వాడు ఏం చేశాడో తెలుసా, సా శ్రావణిని టీస్ చేశాడు అన్నయ్య, అందుకని వాడిని వదిలిపెట్టను అంటే అప్పుడు ఆర్య ఆలోచించి రేయ్ ఈ రాడీ లైఫ్ అని లాక్కుని చూడు వాడు కావాలనే ఇదంతా చేస్తున్నాడు, అయినా వాడితో మనకి గొడవేంట్రా వద్దు, ఇప్పుడు రెచ్చగొట్టి ఇంట్లో నుంచి గొడవ చేసి పంపించాలని చూస్తున్నాడు, అందుకే కాస్త నెమ్మదిగా ఉండింది వాడి సంగతి నేను చెప్తాను అనేసి ఇంకా రాకేష్ని వాడిని ఎలా దెబ్బతీయాలో నాకు తెలుసు, షాపింగ్కి వెళ్దాం అందరం అనేసి అంటాడు శ్రావణితో. ఇలా అంటాడు, శ్రావణి వాడు నిన్ను బాధ పెట్టినందుకు వాడిని ఊరికి వదిలిపెట్టను సరేనా, మీరంతా కామ్గా ఉండండి అంటే సరే అని వాళ్ళు వెళ్ళిపోతారు. చాలా సీరియస్గా ఆలోచించి షాపింగ్కి వెళ్ళటానికి ఆర్య రెడీ అయిపోతాడు. ఆ తర్వాత ఇంకా అందరూ షాపింగ్కి వెళ్ళాలని ప్లాన్ చేసి బయలుదేరుతారు. ఇక ఆర్య అలాగే మాయా దగ్గరికి మాయా అలాగే అభయ్ ఇద్దరు రవి గదికి వచ్చేస్తారు. రవి చీర మడత పెడుతూ ఉంటే బావా నువ్వేంటి అక్కి చీరలు మడత పెడుతున్నావు, ఇలా ఎందుకు చేస్తున్నావు అంటే అది ఒక ట్రిక్లే నీకు తెలియదు, పెళ్ళాం దగ్గర బాగుండాలంటే ఇలాంటివి చేస్తుండాలని ఏదో చెప్పేస్తాడు. ఇక అది చూసి చాలా హ్యాపీగా బావా నాకు కూడా నేర్పించు, ఫ్యూచర్లో నాకు ఉపయోగపడతాయని అభయ్ అంటాడు. అంతలో మాయ వచ్చి షాపింగ్కి వెళ్దామన్నావు కదా అభయ్ అంటే సరే అందరం వెళ్దామనేసి మాయ నీకు నచ్చినవి నువ్వు తీసుకో అని అభయ్ అంటే సరేనంటూ వెళ్ళిపోతారు. ఇంకా షాపింగ్ మాల్కి వెళ్ళిన తర్వాత ఆర్య ఇంకా దారిలో ఇంటి ఓనర్పై గొడవ గొడవ చేస్తూ ఉంటాడు మన యాదగిరి. ఆ తర్వాత షాపింగ్ మాల్కి వెళ్ళిపోయిన తర్వాత అను చీరలు చూస్తూ ఉంటుంది. ఇది చూడండి సార్, ఇది చూడండి అంటే ఏది నచ్చదు. ఇంకా అప్పుడే ఇలా చూస్తూ ఉండగానే ఇంకా వెంటనే ఇది చూడండి సార్ రాజనందిని చీరలు అని అంటూ అక్కడ పనిచేసే వర్క్ చేసే అమ్మాయి చెప్పడంతో రాజనందిని పేరు వినగానే రాజనందిని గుర్తు చేస్తూ ఉంటుంది. ఆర్యకి గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. ఒక్కసారిగా సీరియస్గా ఆలోచిస్తూ ఉంటే అను అలా చూస్తూ ఉంటుంది. ఇక రాజనందిని చీరల గురించి చూపించేసరికి ఆ చీర తీసుకొని అను మీద వేసేసి ఆర్య ఇలా అంటాడు, ఇదిగో ఈ చీర నీకు చాలా బాగుంటుందను అని చెప్పి ఈ చీర కట్టుకొని రా అని అంటాడు ఆర్య. ఇంకా తను ఆర్యలాగా మారిపోతాడు శంకర్. ఇక అలా చీర కట్టుకొని అను అక్కడికి వచ్చేస్తూ ఉంటుంది. ఆ చీరని కట్టుకొని అను అలా వస్తూ ఉంటే ఆర్య ప్రేమగా చూస్తూ ఉంటాడు. అలా వాళ్ళిద్దరూ అక్కడికి వచ్చిన తర్వాత కూర్చుంటారు. ఇంకా ఆర్య అలాగే చూస్తూ ఉంటాడు, అనుని ప్రేమగా చూస్తూ ఉంటాడు. అను వచ్చి అలా నిలబడేసరికి అబ్బా ఎంత బాగున్నావో అను, చాలా అందంగా ఉన్నావు అని అంటూ చెప్తూ ఉంటాడు. రాజనందిని చీరలో నువ్వు ఎంతో అందంగా ఉన్నావు అనేసి చెప్పేసరికి అను నవ్వుతూ అలా చూస్తూ ఉంటుంది. మళ్ళీ ఆర్య శంకర్లో ఆర్యవర్ధన్ ఎంతసేపు ఉంటాడు అనేది తెలీదు. ఇంకా అలా అను ఆర్య ఇద్దరు మాట్లాడుకుంటూ ఆర్య పొగుడుతూ ఉంటే అను ఆనందపడుతూ ఉంటుంది. ఇక గతంలో ఆర్యవర్ధన్ అనురాధ ఎలా ఉండేవాళ్ళో ఇక్కడ చూపిస్తూ ఉంటారు. ఆర్య కోసం అను ఏదైనా చేసేది కదా, అదంతా ఇక్కడ చూపిస్తూ ఉంటారు. అలాగే ఆర్య ప్రేమ, అనుకి ప్రేమ, ఇద్దరి మధ్యలో ఉన్న ప్రేమ, రాజనందినికి వాళ్ళు ఎంత ఎఫెక్షన్గా ఉండేవాళ్ళు అదంతా చూపిస్తూ ఉంటారు. ఇక ఆ తర్వాత మాయ సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇంకా ఆలోచిస్తూ ఉంటుంది, ఏం చేయాలి, అభయ్ నన్ను ఇంతలా ఇష్టపడుతున్నాడు, కుటుంబంలో నిజంగానే జెండా చెప్పినట్టుగా అందరూ బాగుంటున్నారు అనేసి ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటే ఇక అందరూ మళ్ళీ ఆర్య రాకేష్ మీద ఎలా పగ తీర్చుకోబోతున్నాడు, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.